ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి పలావు చికెను. వండేసరికి కొంచెం లేట్ అయింది. ఇంకా తినేసేసి లైవ్ అయితే స్టార్ట్ చేశాను. లైవ్ స్టార్ట్ చేయగానే ఫోన్ వచ్చింది, బయటికి వెళ్దాం వస్తారా అని చెప్పేసి. సరే వస్తామని చెప్పేసి చిటికలో రెడీ అయ్యాం. అంతలోకి కారు వచ్చేసేసింది. ఇక కారు ఎక్కేసి మేము ఎక్కడికి వెళ్దాం ఏంటి అనుకుంటే వాటర్ వెళ్దాం అనుకున్నాం. ఫస్ట్ వాటర్ దాకా వెళ్ళాం అనమాట. వాటర్ దగ్గరికి వెళ్ళలేదు. అలాగే నెక్స్ట్ రామాపురం అనుకున్నాం. రామాపురం దగ్గర కూడా ఆగలేదు. నెక్స్ట్ ఇంకొంచెం ముందుకు వెళ్ళాము. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి అక్కడ ఒకసాట బీచ్ దగ్గర ఆగామన్నమాట. కానీ అక్కడ పోలీసులు ఉన్నారు, కొంచెం గోడ అక్కడ మునగడానికి ఎలో లేదనమాట. సరే అని చెప్పేసి రిటర్న్ వచ్చేస్తుంటే మధ్యలో ఒకసారి అయితే ఒక ప్లేస్ కనిపించింది. ఇప్పుడు మీరు చూసే ప్లేస్ ఇది. ఎక్కడ ఏమిటి అంతా డీటెయిల్స్గా కావాలంటే లాంగ్ వీడియో పెడతాను, దాంట్లో అయితే చూసేసేయండి. ఈ రోజు అయితే మేము ఫుల్గా enjoy చేసాం. ఈ ప్లేస్కి వెళ్ళడం కూడా ఫస్ట్ టైం. అసలు చీరాల్లో ఇలాంటి ప్లేస్ ఉందని నాకు అస్సలు తెలియదు అనమాట. ఇవి ఇప్పుడు మీకు కనిపించేది అయితే నాకు పిచ్చ పిచ్చగా నచ్చింది అనమాట. ఇంకా ఫుల్గా enjoy చేసేసి ఇంకా నైట్ వరకు ఉన్నాం అనమాట. వచ్చి స్నానం చేసి ఫుడ్ తినేసి రెస్ట్ తీసుకోవడం. బాయ్.